Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజు వీడియోలో సంక్రాంతి నోముల్లో భాగంగా కొన్ని సంక్రాంతి నోముల యొక్క వివరాలు నేను మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతి కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ అయితే చేశానండి. ముందుగా వచ్చేసి కాఫీ కప్పుల నోమండి. చాలా ఈజీ అండి. పదమూడు కప్స్ తీసుకోవచ్చు, లేదంటే పదమూడు గ్లాసెస్ అయినా తీసుకోవచ్చు అండి. ఒక్కో గ్లాస్లో కాఫీ ప్యాకెట్, పంచదార ప్యాకెట్, ఫైవ్ రూపీస్ కాయిన్ లేదంటే టూ రూపీస్ కాయిన్, ఈ విధంగా ఒక సెట్ చేసుకొని ఇదే విధంగా పదమూడు సెట్స్ అనేవి చేసుకోవాలండి. అంటే పదమూడు కప్స్, పదమూడు బ్రూ కాఫీ ప్యాకెట్స్, పదమూడు పంచదార ప్యాకెట్స్, అన్నింట్లోకి ఒక్కో కాయిన్, ఈ విధంగా పదమూడు సెట్స్ చేసుకొని ఒక ట్రేలో పెట్టుకొని మనం ఈ నోమునైతే నోచుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇందులో చూపించే నోముల యొక్క వివరాలపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేనైతే తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసి వడపప్పు పానకం నోమండి. ఈ నోముకు వచ్చేసి ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి పెసరపప్పు ప్యాకింగ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం కూడా ప్యాకింగ్ చేసుకోవాలి. అలాగే ఒక వాటర్ ప్యాకెట్, తర్వాత తులసి ఆకులు. ఇలా పదమూడు గిన్నెల్లోకి పదమూడు ప్యాకింగ్ కవర్స్ వేసుకొని పదమూడు సెట్స్ చేసుకొని ఈ విధంగా ఈ నోమునైతే నోచుకోవాలండి. ప్రతి నోముకు కూడా మనం గౌరమ్మ సపరేట్గా పెట్టుకొని ఈ సంక్రాంతి నోములైతే నోచుకోవాలండి. ఇది వచ్చేసి వడపప్పు పానకం నోమండి. పెసరపప్పు, బెల్లము, వాటర్ ప్యాకెట్, తులసి ఆకులు వేసి ఈ వడపప్పు పానకం నోమునైతే నోచుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పదమూడు రకాల రుకోతం అండి. మీకు ఈ రుకోతం నోము కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ పైన నేను నా నంబర్ని మెన్షన్ చేస్తానండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే, ఏవైనా నోములు కావాలంటే నా నంబర్కి మీరు కాల్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. రుకోతం నోము. నెక్స్ట్ వచ్చేసి అన్నపూర్ణ అమ్మవారి విగ్రహాలండి. ఇవి కూడా అవైలబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మంగళవారం ఈ సంవత్సరము సంక్రాంతి వస్తుంది కాబట్టి చాలామంది అమ్మవారికి సంబంధించి, వినాయకుడికి సంబంధించి నోములు అయితే నోచుకుంటున్నారండి. ఇలా నేను ఫోటోలో చూపించినట్టు కంప్లీట్గా ఇలా సెట్ లభిస్తుందండి. ఈ బాస్కెట్లు, వినాయకుని యొక్క బాస్కెట్లు పదమూడు ఇలా పసుపు కుంకుమలతో ప్యాకింగ్ చేసి ఉంటాయండి. కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చెక్కతో తయారు చేసిన సంక్రాంతి పాట్స్ అండి. చాలా బాగున్నాయండి చూడటానికి కూడా. మనం సంక్రాంతి రోజున అలంకరణ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వీటిని కూడా పదమూడు తీసుకొని ఇందులోకి ఏవైనా ఐటమ్స్ వేసుకొని ఈ విధంగా మనమైతే సంక్రాంతి పండగకి నోము నోచుకోవచ్చండి. ఇవి చూసారండి, ఈ పాట్స్ పైన పసుపు కుంకుమ ఫ్లవర్స్తో కూడా డెకరేషన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఈ పాట్స్ ఎవరికైనా కావాలంటే కూడా నా నంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతి నోములు అయితే నేను అప్లోడ్ చేశానండి. ఇవి కూడా చూసారు కదండి, సంక్రాంతికి సంబంధించిన కైట్స్ అండి. దీనికి కూడా పసుపు కుంకుమతో డిజైన్ చేసి ఇవ్వడం జరిగిందండి. ఇలా చూసారండి, లాలి గౌరమ్మ నోము మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో అందరు కలిసి లాలి గౌరమ్మ నోము నోచుకున్నారండి. ఆ లాలి గౌరమ్మ నోము యొక్క వీడియోని కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. నెక్స్ట్ వచ్చేసి హోమగుండాల నోమండి. ఈ హోమగుండం యొక్క నోము కావాలంటే కూడా మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఈ హోమగుండాల నోము అనేది ఈ విధంగా నోచుకోవాలండి. ఇవి గౌరమ్మ పాదాల నోమండి. గౌరమ్మ పెట్టెల ముందు గౌరమ్మ పాదాల నోము, తర్వాత చాటల వాయనము. ఇది వచ్చేసి బృందావనం నోమండి. అంటే తులసి కోటల్లో ఈ విధంగా మట్టిని నింపేసి తులసి మొక్కలు పెట్టేసుకొని ఇలా బృందావనం నోమైతే నోచుకోవాలండి. ఇలా సంక్రాంతికి పండగకి సంబంధించి ఎన్నో రకాల నోముల యొక్క వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching this video. Please subscribe to my smiley.